దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యెషయా గ్రంథము 26 అధ్యాయంలో చూస్తే దేవుడి మీద మనం ఏ విధంగా ఆధారపడాలో, దేవుడి మీద మనం ఆధారపడితే, దేవుని మనం నమ్ముకుంటే దేవుడు ఏ కార్యాలు చేస్తాడో, దేవుడి మీద ఆధారపడినటువంటి వారిని దేవుడు ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టలేదు. అందుకే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మనము ఆయన మీద ఏ విధంగా ఆధారపడాలి, ఎలా ఆధారపడాలో ఇక్కడ మనకి రాసి ఉన్నాడు. నిజంగా ఈ యొక్క 21 వచనాల్లో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దేవునిలో సంరక్షణ మనకున్నది, దేవుని భద్రత మన మీద ఉన్నది. అవును కదా ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవునిలో జీవిస్తున్నప్పుడు దేవుని యొక్క సంరక్షణ మన మీద ఉంటుంది. ఎందుకని ఆయన బిడ్డల్ని నిజముగా ఆయన కొరకు జీవించేటువంటి బిడ్డల్ని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. దానియేలు గారు సింహపు బోన్లో ఉన్నప్పుడు ఆయన విడిచిపెట్టాడా? షద్రక మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నప్పుడు ఆయన విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. ఎందుకనంటే దేవుని కొరకు వారి యొక్క ప్రాణాలు సైతము వారు లెక్క చేయలేదు. ప్రియ సహోదరి సహోదర, అందుకే మనం దేవుడి మీద మనం ఆధారపడినట్లయితే ఆయన యొక్క సంరక్షణ మన మీద ఉంటుంది. దానియేలు గారిని మనం చూసుకున్నట్లయితే మరి ఆ బబులోను చెరలో వెళ్ళిపోయినప్పుడు 17 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మరి నిజంగా దానియేలు గారిని మరి ఆయన యొక్క ఆహారము మారిపోయింది, ఆయన యొక్క పానము మారిపోయింది, ఆయన యొక్క భాష మారిపోయింది. చివరికి దేవుణ్ణి కూడా మార్చేశారు వారు. అయితే వీటి అసలు ఆయన ప్రాణమైనా సరే విడిచిపెట్టేస్తాను, కానీ ఇదిగో వారిచ్చినటువంటి ఆహారము తినటానికి కూడా ఆయన అంగీకరించలేదు. ఎందుకు? దేవునికి హేయమైనటువంటివి నేను తినకూడదు, దేవునికి ఇష్టం లేనటువంటివి నేను ముట్టకూడదు. ఎంత గొప్ప భాగ్యం అండి నిజంగా. దానియేలు గారు దేవుని కొరకు దేవుడు ఏదైతే తినొద్దన్నాడో అది ముట్టుకోలేదండి దానియేలు. ఆ పానము కూడా రాజులు తాగేటువంటి ద్రాక్షారసము త్రాగలేదు. ఏం చేసుకున్నా పర్వాలేదు.
కల్దీయుల భాష. చివరికి 80 సంవత్సరాల వయసు వచ్చేసినటువంటి సమయంలో కూడా ఏ విధంగా అయినా సరే దానియేలుని హతము చేయాలి, నాశనం చేయాలనుకున్నారో అందరూ కూడా కట్టకట్టుకున్నారు. అయితే దేవుణ్ణి కూడా మార్చేయాలనుకున్నారు. ఇదిగో నిన్ను తప్ప నెల రోజులు మరే దేవుని కూడా పూజించకూడదు అన్నప్పుడు నిజంగా దానియేలు గారు తన గదిలోనికి వెళ్ళి కిటికీలు తెరిచి యెరూషలేము తట్టు తిరిగి దేవునికి ప్రార్థన చేశాడు. అంటే దేవుని మీద మనం ఆధారపడినప్పుడు, సంపూర్ణంగా దేవునిలో మనం జీవిస్తున్నప్పుడు ఆయన యొక్క సంరక్షణ మన మీద ఉంటుంది, ఆయన యొక్క భద్రత మన మీద ఉంటుందని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఎప్పుడైతే మనం దేవుని యందు మనం విశ్వాసించుతామో, విశ్వసిస్తామో, దేవుడు మన మార్గాల్ని ఆయన సరళం చేస్తాడు. అందుకే దేవుని యొక్క దీవులు మనం పొందుకుంటాం దేవుని మీద మనం ఆధారపడినప్పుడు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయనే మన దేవుడని మనము బలముగా నమ్ముతాము. అవును కదా, ఆయనే మన యొక్క సర్వము. అలాంటప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు దేవుడు కాదు. అందుకే మొట్టమొదటిగా మనం చూస్తే దేవుని మీద మనం ఆనుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మూడవ వచనంలో చూస్తే యెషయా గ్రంథం 26 వచనంలో 26 అధ్యాయము, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో. మన మనసు ఎవరు దగ్గర డబ్బు ఉందో వారి మీద ఆనుకుంటూ ఉంటుంది. కొన్నిసార్లు ఎవరు మనకి సాయం చేస్తారో, ఎవరు మనకి పెడతారో వారి మీద ఆధారపడుతూ ఉంటుంది. కానీ మనము మన మనసు, దేవుని యొక్క వాక్యం వస్తుంది, ఎవరి మనసు నీ మీద ఆనుకుంటుందో, దేవుని మీద ఆనుకుని ఉంటుందో. మనం ఎప్పుడు కూడా మనుషుల మీద కాదండి, దేవుడి మీద మనం ఆనుకున్నట్లయితే ఆయనండి మనల్ని నడిపించేవాడు, ఆయనండి మనల్ని పోషించేవాడు, మనకి శక్తినిచ్చేవాడు ఆయనే. వాని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. ఎందుకు దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, మనల్ని సంరక్షిస్తున్నాడు, మనల్ని భద్రపరుస్తున్నాడు అంటే అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. వాని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు. చూడండి, ఆయన మీద మనం ఆధారపడినప్పుడు, ఆయన మీద మనం మనసు ఉంచినప్పుడు అటువంటి వారిని ఆయన కాపాడుతానంటున్నాడు. ఎందుకనంటే మనము ఆయన యందు మనం విశ్వాసం ఉంచాము గనుక. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనము అల్ప విశ్వాసులుగా కాకుండా మనము విశ్వాసములో వృద్ధి చెందినటువంటి వారిగా మనం జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అదేవిధంగా 8వ వచనంలో మనం చూసుకున్నట్లయితే దేవుని కొరకు మనం ఏ విధంగా కనిపెట్టుకుని ఉండాలి. నిజంగా బుద్ధి లేని కన్యకులు, బుద్ధి కలిగిన కన్యకులు ఎప్పుడు చివరి క్షణంలో తేలిపోయారు. వారందరూ కూడా బుద్ధి కలిగినటువంటి వారే అప్పటి వరకును. కానీ వారు దేవుని కొరకు కనిపెట్టుకోలేదండి. ఎందుకంటే వారిలో సిద్ధపాటు లేదు, వారిలో మెలకువ లేదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు సుమెయోను అనే వ్యక్తి కూడా ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు ఆయన కనిపెట్టుకుని ఉన్నాడు. ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు, ఇశ్రాయేలు యొక్క రక్షణ కొరకు, ఇశ్రాయేల్ని ఆశ్రయించేటువంటి వారు ఇదిగో ప్రభు యేసుక్రీస్తు వస్తాడని ఆయన కనిపెట్టుకుని ఉన్నాడు. అందుకే ప్రభువారిని చూసేంత వరకు కూడా అతడు మరణించలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన మనం ఏమి కనిపెట్టుకుంటున్నాం? దేని కొరకు ఎదురు చూస్తున్నాము? అనేక మంది ఈ లోకంలో మనం 1వ తేదీ ఎప్పుడు వస్తుందా, మన జీతం ఎప్పుడు వస్తుందా, మనం ఏం కొనుక్కుందామా అని కనిపెట్టుకుంటూ ఉంటాము, ఆలోచిస్తూ ఉంటాము. కానీ మనము దేవుని కొరకు గనక కనిపెట్టుకున్నట్లయితే ఇదిగో ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మనకి సంరక్షణ, భద్రత దయచేసినటువంటి గొప్ప దేవుడు. 8వ వచనం చూస్తే, యెహోవా నీ తీర్పుల మార్గము నీవు వచ్చుచున్నావని మేము నీ కొరకు కనిపెట్టుకొనిచున్నాము. అవును కదా, ఆయన యొక్క తీర్పు సమయంలో మనం నిజంగా ఎటువంటి కపటమైనటువంటి మనసు లేకుండా, ఎప్పుడు అప్పుడు కాదు, అప్పుడు అవకాశం ఉండదు, ఇంకా ఇప్పుడే మార్పు చెంది మారు మనసు తెచ్చుకొని మనం నిజంగా దేవుడి మీద ఆధారపడి దేవునిలో మనం జీవిస్తున్నప్పుడు ఆయన యొక్క వాక్యం సెలవుస్తుంది, నిజంగా అప్పుడు మనం ఆయన కొరకు మనం కనిపెట్టుకుంటాము. ప్రభువా, నేను నీ కొరకు కనిపెట్టుకున్నాను. ఎందుకంటే ఆయన దొంగ ఏ విధంగా అయితే వస్తాడో అట్టి రీతిగానే ఆయన కూడా వస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా నువ్వు దేవుడి మీద నువ్వు ఆధారపడుతున్నావా? దేవుణ్ణి నువ్వు నమ్ముకుని ఉన్నావా? నువ్వు నమ్ముకుంటే దేవుని యొక్క భద్రత నీకు ఉంటుంది, దేవుని యొక్క సంరక్షణ నీకు ఉంటుంది. ఇదిగో దేవుని కొరకు మనము కనిపెట్టుకునే వారిగా మనం ఉండినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు కూడా, అయ్యో మేము భయంకరమైనటువంటి ఈ బాధల్లో ఉన్నాము, మమ్మల్ని ఎవరైనా రక్షించేవారు, మమ్మల్ని ఎవరైనా కాపాడేవారు, మమ్మల్ని ఎవరైనా ఇక్కడి నుంచి ఈ యొక్క పాప బంధకాల్లో నుంచి, ఈ బానిసత్వంలోంచి విడుదల కలిగించేవారు ఉన్నారా అని వారు నిజంగా ప్రార్థన చేశారండి. దేవుడు ప్రార్థన ఆలకించాడు కనుక మోషేని పంపించాడు దేవుడు. ఎందుకనంటే వారు కూడా కనిపెట్టుకుని ఉన్నారు, ఎప్పుడు మేము ఈ బానిసత్వం నుండి బయటికి మేము విడుదల పొందుకుంటాము. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఎండిపోయినటువంటి ఎముకలు కూడా మాట్లాడుకుంటున్నాయి, కనిపెట్టుకుని ఉన్నాయి. మేము ఇంకెప్పుడైనా వెళ్ళి యుద్ధం చేస్తామా, మా పని అయిపోయింది అనుకున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుడి మీద ఆధారపడినటువంటి వారిని చూసారా, ఎండిని ఎముకలు సైతము జీవింప చేయగలిగినటువంటి గొప్ప శక్తిమంతుడు మన దేవుడు. అవి ఆధారపడ్డాయి దేవా అని వారు నిజంగా ప్రార్థన చేశారు. వారి ప్రార్థన, వారి మొర్ర ఆయన ఆలకించాడు. ఆయన కొరకు మనం కనిపెట్టుకుని, మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశించుచున్నది. మనం ఎప్పుడు కూడా మన ప్రాణములో, నా ప్రాణమ తినుము త్రాగుము సుఖించుము కాదు, నా ప్రాణమ యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 9వ వచనంలో మనం చూస్తే, రాత్రివేళ నా ప్రాణం నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుడి మీద ఆధారపడినప్పుడు, మనకి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, మనకి ఇరుకొచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు మనము దేవుణ్ణి ఆశ్రయించే వారిగా మనం ఉండాలి. అందుకే మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనం ఎవరిని ఆశ్రయిస్తున్నామో? ఆసా రాజు కూడా చివరి క్షణాల్లో 35 సంవత్సరాలు, 36 సంవత్సరాలు దేవునితోటి సహవాసం చేశాడు. దేవుడి మీద ఆధారపడ్డాడు. దేవుని మీద ఆయన యొక్క మనసు ఆనుకుని ఉన్నది. దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు. ప్రతి సమయాల్లో కూడా విజయాన్ని పొందుకున్నాడు. కానీ చివరి క్షణాల్లో సిరియా రాజుని ఆశ్రయించాడు. ప్రియ సహోదరి సహోదరుల, చివరి క్షణాల్లో ఏమైపోయాడు చూడండి. చివరికి అతని యొక్క కాళ్ళలో పుండ్లు వచ్చినా సరే వైద్యుల్ని ఆశ్రయించాడు. మొట్టమొదటిగా మనం దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే మనము మేలులు పొందుకుంటాము. దేవుని ఆశ్రయించినట్లయితే దేవుడు మనకి సమాధానం ఇస్తాడు, శాంతినిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు.
కనుక మనందరము కూడా దేవుని ఆశ్రయించే వారిగా మనం జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ దినాన నీవు ఎవరిని ఆశ్రయిస్తున్నావో ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకోవాలి. మనుషులన, ఆస్తులన, అంతస్తులన ఏమి నమ్ముకుంటున్నాము, వేటి మీద ఆధారపడుతున్నాము, దేవుని మీద లేకపోతే లోకం మీద? ఇంకా మనం చూసుకున్నట్లయితే మనము దేవునికి మొర్ర పెట్టేవారుగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 16 వచనంలో మనం చూసుకున్నట్లయితే, యెహోవా శ్రమలలో వారు నిన్ను తలంచుకొనిరి. అవును కదా, మనకి శ్రమ కలిగినప్పుడు, మనకి ఇరుకొచ్చినప్పుడు, మనకి ఇబ్బంది వచ్చినప్పుడు మనం దేవుని గనక మనం తలంచుకున్నట్లయితే, నీ శిక్ష వారి మీద పడినందున వారు విశేషంగా దీన ప్రార్థనలు చేసిరి. యెహోవా ప్రసూతి కాలము సమీపింపగా. చూడండి, మనం ఎప్పుడైతే ఆయన మీద మనం మన శ్రమల్లో మనం ఆయన మనం తలంచుకుంటామో మన ప్రార్థనలో ఆయన ఆలకిస్తాడు. మనం ఎల్లప్పుడూ కూడా నిరంతరం కూడా ఆయన్ని తలంచుకునేవారుగా మన శ్రమల్లో మనం మొర్రపెట్టినప్పుడు మన మొర్ర ఆయన ఆలకిస్తాడు. నిజముగా మొర్రపెట్టే వారికి నేను సమీపంగా ఉన్నట్టున్నాడు ఆయన. ఈ దినాన్న ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరులారా, నిజముగా మనం దేవుని మీద ఆధారపడుతున్నామా? ఒకవేళ నువ్వు ఆధారపడినట్లయితే దేవుని యొక్క కాపుదల నీకు ఉంటుంది, దేవుని యొక్క రక్షణ నీకు ఉంటుంది. ఇదిగో నీవు ఆయన్ని ఆశ్రయించినప్పుడు, ఆయన కొరకు నువ్వు కనిపెట్టుకుంటున్నప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఎందుకంటే ఆయన నమ్ముకున్న బిడ్డల్ని ఆయన తలగా చేస్తాను కానీ తోకగా చేయనని సెలవిచ్చినట్టు గొప్ప దేవుడు కనుక మనందరము కూడా ఆయన మీద ఆధారపడి ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా, ఇదిగో ఎవరి మనసు ఆయన మీద ఆనుకొని ఉంటుందో అటువంటి వారిని సంపూర్ణముగా పూర్ణ శాంతి గలవాడిగా ఆయన చేస్తానంటున్నాడు. ఎందుకంటే మనం విశ్వాసం ఉంచినప్పుడు, మనం నిజముగా విశ్వాసం ఉంచినప్పుడు ఆయన మీదే మనం ఆధారపడతాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు దేవా. దేవా, మేము పాపులము, అయోగ్యులము, అల్పులము, ఎన్నికలేంటి వాళ్ళం దేవా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో దేవా మేమందరము కూడా నీ మీద సంపూర్ణంగా మేము ఆధారపడి దేవా నీ కొరకు ప్రభా మేము కనిపెట్టుకునే వారుగా, నిన్ను ఆశ్రయించేటువంటి వారుగా ప్రభా, ఇదిగో దేవా నీకు దగ్గరగా మేము జీవించేటువంటి వారుగా, నిన్ను స్మరించుకునేటువంటి వారుగా మాకు సాయం దయచేయండి. నిన్ను ఆశ్రయించినటువంటి వారికి నీ రక్షణ కలుగజేస్తాను దేవా. ఇదిగో దేవా, నిన్ను వెదికేటువంటి వారికి ప్రభా నువ్వు దొరికేటువంటి గొప్ప దేవుడు ప్రభా. ఇదిగో దేవా, శ్రమల్లో ప్రభా నీకు మొరపెట్టినప్పుడు ప్రభా, నిన్ను ఆశ్రయించినప్పుడు ప్రభా మమ్మల్ని ఆదరించినట్టు గొప్ప దేవుడు ప్రభా, నీ సహాయం ప్రభా మాకు మెండుగా అనుగ్రహించండి, నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.